అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు మనం శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానం వారి ఆధ్వర్యంలో ఖమ్మం శివారు Gollagudem గ్రామంలో నిర్వహించబడుతున్న శ్రీ శ్రీకృష్ణ గోశాలను సందర్శిద్దాము. ఇది ఖమ్మం దగ్గరలో ఉన్న Gollagudem గ్రామం ఎంట్రన్స్లో ఉంటుంది. ఈ గోశాల రాజస్థాన్ సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. దీనికి ధర్మాధికారిగా సర్వదేవ భట్ల అనంతరామం గారు ఉన్నారు. శ్రీ కేసా హనుమంతరావు గారు, శ్రీ చైన్ సింగ్ రాజ్ పురోహిత్ గారు, శ్రీ ఓంనారాయణ ఖండేల్హల్ గారు ఈ గోశాల డైలీ మేనేజ్మెంట్ చూస్తారు. వీరి ఆధ్వర్యంలో సుమారుగా ఏడు వందల పంతొమ్మిది వరకు గోవులు ఇక్కడ ఉన్నాయి. మీరు చూస్తున్నది దూడలు, దూడలు ఉన్న షెడ్డు. చిన్న చక్క చక్క చక్కటి చిన్న చిన్న దూడలు మీరు చూస్తున్నారు. వీటిని షెడ్లో ఉంచి కూలర్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది గిత్తలు, ఎడ్లు, ఆబోతులు, మగవన్నమాట. ఇవి గో ఈ గోశాలలో ఒక షెడ్డు. ఈ షెడ్లో కొన్ని ఆవులు ఉన్నాయి. ఇది వీటి స్వీటు. ఈ పశుగ్రాసం అంతా కూడా ఈ విధంగా పెద్ద ఎత్తున నిల్వ ఉంచారు. ఎక్కువ ఆవులు ఉన్నాయి కాబట్టి వీటన్నింటికి డైలీ మేత కోసం. ఇది ఆవరణ అంతా చూడండి ఒకసారి. ఇది గరుకు స్తంభాల షెడ్డు. ఈ గరుకు స్తంభాలు ఏర్పాటు చేసి మనం ఈ గోవులకి దురద వచ్చినప్పుడు ఈ స్తంభానికి రాసుకునేలాగా ఏర్పాటు చేస్తే మన పూర్వీకులు స్వర్గంలో సంతోషిస్తారని చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనం కూడా చెప్పారు. మీరు అటువంటి షెడ్డు ఒక దాత ద్వారా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ పనిచేసేవారు ఉండటానికి అలాగే ఆఫీస్ కోసం ఈ శారదా నిలయం శ్రీ కేశ శ్రీమతి కేశ శారద గారి ఆధ్వర్యంలో నిర్మించారు. ఇది పశుగ్రాసం షెడ్డు. పశుగ్రాసం, దాణ, బెల్లం ఇవన్నీ కూడా ఇక్కడ నిల్వ ఉంచారు.
రోజు సాయంత్రం కాసేపు షెడ్లు క్లీన్ చేసుకోవటం కోసం వీటిని బయట ఇలా వదులుతారు. మనం వెళ్ళినప్పుడు మనం ఏదైనా పెడతామని చెప్పి పాపం చాలా మన దగ్గరికి వస్తూ ఉన్నాయి. కొంచెం మనం బెల్లం పెడితే చాలా సంతోషంగా తీసుకుంటున్నాయి. ఎవరైనా ఈ గోశాలకి దానం చేయాలి, పశుగ్రాసం కానీ వీటికి పెట్టే స్వీట్ కానీ, లేదంటే ఏదైనా మన పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఏదైనా మంచి మీటింగ్స్ ఇక్కడ పెట్టుకునేందుకు కూడా ఏర్పాటు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ గోశాల నిర్వాహకుల్ని సంప్రదించవచ్చు. మన మిద్దె తోటల కోసం, మన పెరటి తోటల కోసం కూడా ఇక్కడ ఎరువు కూడా తీసుకోవచ్చు. పిడకలు కూడా చేస్తారు. ఈ మూకిడిలో వీటికి స్వీట్ చేస్తారు, ల్యాప్సీ అని స్వీటు మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ మిషన్లో పైన పేడ వేస్తే స్టిక్ లాగా మనకి పిడక స్టిక్ లాగా ఈ విధంగా వస్తుంది. వీటిని కూడా తయారు చేస్తారు, కావాలన్న వారు తీసుకోవచ్చు. హనుమంతరావు గారు చూపిస్తున్నారు, కేస హనుమంతరావు గారు నిర్వాహకుల్లో ఒకరు. ఆ పైన వేసిన ఇక్కడ ఇక్కడి నుంచి పిడక స్టిక్ రూపంలో బయటకు వస్తుంది. ఇది ల్యాప్సీ. మీరు చూస్తు ఇన్సెట్లో చూస్తున్నట్లుగా పెద్ద మూకిడిలో బెల్లం, గోధుమ రవ్వ, ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్స్ వేసి తయారు చేస్తారు. ఇది ఆవులు చాలా ఇంట్రెస్ట్గా తింటాయి స్వీట్ కాబట్టి వాటికి హల్వా లాంటిది ఇది.
ఈ షెడ్లో క్లీన్ చేసిన తర్వాత ఈ ల్యాప్సీ వీటిలో ఈ తొట్టులో వేసి వాటర్ వేసి పలచన చేసి ఇప్పుడు ఆవుల్ని తీసుకొస్తారు. అవి చాలా ఇంట్రెస్ట్గా మనం ఈవినింగ్ స్వీట్ తిన్నట్లుగా తింటాయి. ఇవి దూడలు, కూలర్ పెట్టారు చూడండి దూడలకి. మన పోలాసు స్వీట్ షాప్ వాళ్ళు వారు కూడా ఇవి ల్యాప్సీ తయారు చేసి పంపిస్తారు. బయట నుంచి ఆవుల్ని వదిలారు. ఆవులు దూడలు అన్నీ కూడా లోపలికి ల్యాప్సీ తినటానికి పరుగులు పెడుతూ వెళ్తున్నాయి. ఇక్కడ ఈ షెడ్లో తొట్టుల్లో వేసిన ల్యాప్సీని ఆవులు ఇంట్రెస్టింగ్గా తింటున్నాయి. ఇక్కడ ఈ షెడ్డు దూడలున్న ఆవులువి, తల్లి ఆవులు. ఇక్కడ పశుగ్రాసం కలిపి పెట్టారు. పాలిచ్చే ఆవులు ఇవన్నీ కూడా. దూడలను వదిలారు. దూడలు తల్లి దగ్గరికి వెళ్తాయి. వీటికి మాత్రం పశుగ్రాసం మినప పొట్టుతోటి తయారు చేస్తారు. వాటిని పెడుతున్నారు. పక్కనే ఆబోతులున్న షెడ్ ఇది. సుమారుగా ఏడు వందల పంతొమ్మిది ఆవులు దూడలు ఇక్కడ ఉన్నాయి. ఎవరైనా మనం పూజలు చేసుకోవాలనుకున్నా, దానాలు ఇవ్వాలన్నా, ఆవు గోపూజ చేయాలన్నా కూడా ఇక్కడికి రావచ్చు. ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వాటికి ఆవులకు బెల్లం పెట్టడం కోసం వచ్చారు వీరు. మన పిల్లల బర్త్డేస్కి అలాగా ఇక్కడ తీసుకొచ్చి వాటికి ఈ స్వీట్ పెట్టించినట్లయితే వా పిల్లలు కూడా చాలా సంతోషపెడతారు.
పశుగ్రాసం ఎవరైనా వితరణ ఇచ్చేవారు ఇక్కడ పంపిస్తూ ఉంటారు. అలాగే పచ్చిగడ్డి కూడా వితరణ చేయొచ్చు. మనం వెళ్ళిన వారిని కూడా ఏదైనా మనకు తోచిన దానం చేయొచ్చు. ఇక్కడే పక్షుల కోసం కూడా పక్షులన్నీ ఇక్కడ గిజిగాళ్ళు గూళ్ళు కట్టుకున్నాయి. అంటే చక్కటి వాతావరణం ఉంది కాబట్టి ఇక్కడ ఇవన్నీ కూడా వచ్చి గూళ్ళు కట్టుకున్నాయి. వీటికి మంచినీటి ఏర్పాటు కూడా ఇక్కడ చేశారు, మీరు ఇంతకుముందు చూశారు. గోవులున్న దగ్గర అన్ని పక్షులు కూడా ఇలా చేరతాయని అనిపించింది. తప్పనిసరిగా మీరందరూ కూడా ఒకసారి ఈ గోశాలను సందర్శించాలని
కోరుతున్నాను. నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.